బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తున్నాను. మీ అందరికీ యేసుక్రీస్తు నామములో శుభములు వందనములు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ శుభదినాన దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి మొదటి సమూయేలు గ్రంథం పదహారవ అధ్యాయం మొదటి వచనాన్ని చదువుకుందాం. నీ కొమ్మును తైలముతో నింపుము, బెత్లెహేమీయుడైన యెష్షయి యొద్దకు నిన్ను పంపుచున్నాను, అతని కుమారులలో ఒకని రాజుగా నియమించుదును. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మనల్ని ఎన్నుకున్న తర్వాత, ఏర్పాటు చేసుకున్న తర్వాత, మన భక్తి, నీతి, ప్రార్థన, విశ్వాసమున దేవుడు చూసిన తర్వాత దేవుడు ఊరుకుంటాడు ప్రియులారా. భక్తి అయినటువంటి దావీదు నీతి మార్గంలో, సత్య మార్గంలో, శ్రేష్టమైన మార్గంలో నడుచుకుంటూ ఆయన గొర్రెలు కాసుకుంటూ ఉన్నాడు. మనం ఏ పని చేస్తున్నా సరే దేవుడు ఆయన ఎన్నుకున్న మాట వాస్తవమైతే తప్పకుండా దేవుడు మనల్ని రప్పిస్తాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. భక్తులైనటువంటి దైవజనుడైనటువంటి ప్రవక్త అయినటువంటి సమూయేలును దేవుడు దావీదు కొరకు యెష్షయి ఇంటికి పంపిస్తూ ఉన్నాడు. నీ కొమ్మును తైలముతో నింపి బెత్లెహేమీయుడైన యెష్షయి వద్దకు నువ్వు వెళ్ళు అని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత యెష్షయి కుమారులందరినీ దేవుడు ఎన్నుకోవట్లేదు ప్రియులారా. అయితే నేను కోరుకున్నవాడు ఒకడు ఉన్నాడని దావీదును దేవుడు గొర్రెల దొడ్డులోని తీసుకుని వచ్చి అభిషేకించమని ఆజ్ఞాపిస్తాడు. అయితే ఇక్కడ మనం నేర్చుకోవాల్సినటువంటి సర్వసత్యం ఏంటంటే, మనం ఎక్కడున్నా సరే, ఇంట్లో ఉన్నా, వీధిలో ఉన్నా, సంఘంలో ఉన్నా, సమాజంలో ఉన్నా, పొలంలో ఉన్నా, ప్రయాణంలో ఉన్నా, ఎక్కడో మారుమూల ప్రాంతంలో ఉన్నా కూడా దేవుడు మనల్ని ఎన్నుకున్న మాట వాస్తవమైతే దేవుడు మనల్ని పైకి లేపుతాడు ప్రియులారా. అందుకే పరిశుద్ధ గ్రంథంలో ఏమని వ్రాయబడిందంటే చూడండి, కీర్తనల గ్రంథం తొంభై రెండవ అధ్యాయం పదో వచనం, గురుపోతు కొమ్ము వలె నీవు నా కొమ్ము పైకెత్తితివి, కొత్త తైలముతో నేను అంటబడి తిని. దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేవుడు ఎవరిని ఎన్నుకుంటాడో వారి కొమ్మును దేవుడు పైకి లేపు ఎత్తుతాడంట ప్రియులారా. వారి పనిని పైకి ఎత్తుతాడంట, వారి చేయు బిజినెస్ను దేవుడు పైకెత్తాడు, వారి పరిచర్యను దేవుడు పైకెత్తుతాడంట ప్రియులారా. వారిని దేవుడు ఆశీర్వదిస్తాడంట ప్రియులారా. కొత్త తైలముతో నేను అంటబడి తిని అంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనందరి జీవితాల్లో దేవుడు కొత్త తైలముతో దేవుడు నింపబోతూ ఉన్నాడు.
దేవుని సన్నిధానంలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైనటువంటి మనందరి జీవితాల్లో ఇట్టి ఘనకార్యములు, శ్రేష్టమైన కార్యములు దేవుడు చేసి ముగించబోతూ ఉన్నాడు. అందుకే భక్తుడైనటువంటి దావీదును గొర్రెల దొడ్లో నుండి దేవుడు తీసుకొని వచ్చాడు. చూడండి, వచ్చిన తర్వాత ఆయన ఏం చేశాడు? మొదటి సమూయేలు గ్రంథం పదహారవ అధ్యాయం పదమూడవ వచనాన్ని చదువుకుందాం. మొదటి సమూయేలు గ్రంథం పదహారవ అధ్యాయం పదమూడవ వచనం. సమూయేలు తైలపు కొమ్మును తీసి వాని సహోదరుల ఎదుట వానికి అభిషేకము చేసెను. నాట నుండి యెహోవా ఆత్మ అతని మీదకి బలముగా వచ్చెను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనల్ని హెచ్చించినప్పుడు, ఏర్పాటు చేసుకున్నప్పుడు, ఆయన కృపను మన మీద కుమ్మరించినప్పుడు, ఆయన సహోదరుల ఎదుట, ఆయన ఇంటి వారి ఎదుట, ఆయన పెద్దల ఎదుట, ఆయన బంధువుల ఎదుట, రక్త సంబంధికుల ఎదుట దేవుడు తన ప్రియ బిడ్డలను అభిషేకిస్తూ ఉన్నాడు. బాలుడైనటువంటి దావీదును గొర్రెల దొడ్డులోని తీసుకుని వచ్చి తన సహోదరులైనటువంటి పెద్దవారి ఎదుట, ఘనుల ఎదుట, గొప్పవారు అనుకుంటున్నటువంటి వారి ఎదుట దేవుడు దావీదును అభిషేకిస్తూ ఉన్నాడు. ప్రియులారా, దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధానంలో చేరినటువంటి దేవుని ప్రియబిడలమైనటువంటి మనందరి జీవితాల్లో దేవుడు ఈ శ్రేష్టమైనటువంటి కార్యాన్ని చేయబోతూ ఉన్నాడు ప్రియులారా. దావీదు జీవితంలోనే కాదు ప్రియులారా, మనల్ని కూడా దేవుడు ఎన్నుకొని ఆయన కృపకు సిద్ధపరచుటకై దేవుడు మనల్ని మన ఉన్నటువంటి ప్లేస్లో నుండి దేవుడు బయటికి తీసుకుని వచ్చి మనల్ని అభిషేకించడానికి గొప్ప సంకల్పాన్ని దేవుడు కలిగి ఉన్నాడు ప్రియులారా. అందుకే దేవుడు ఏమంటాడంటే, నాట నుండి యెహోవా ఆత్మ అతని మీదకి బలముగా వచ్చెను అని వ్రాయబడింది. ఎప్పుడైతే దేవుని యొక్క ఆత్మ మన మీదికి బలముగా వచ్చెనో ఘనమైనటువంటి కార్యాలు చేయడానికి దేవుడు గొప్ప కృపను చూపిస్తాడు. ఎందుకంటే దావీదు పిల్లను గురువు వాయించినప్పుడు సౌలు మీదకి వచ్చినటువంటి దురాత్మ తొలిగిపోతూ ఉండేదంట. ఎప్పుడైతే సౌలుకు దురాత్మ పడుతూ ఉన్నదో అప్పుడు దావీదు పిల్లను గురవితో పాట పాడగా సౌలులో ఉన్నటువంటి దురాత్మ తొలగిపోతున్నదట. ఆయన రాజు, పెద్దవాడు, వయసులో పెద్దవాడు, తర్వాత రాజు అయి ఉన్నాడు. కానీ బాలుడైనటువంటి దావీదు పాట పాడుతూ ఉంటే ఆయనలో ఉన్న దురాత్మ తొలగిపోతూ ఉన్నది ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుడు ఎన్నుకుంటే, దేవుడు ఏర్పాటు చేసుకుంటే, దేవుడు కృప చూపిస్తే ఇలాగే ఉంటుంది ప్రియులారా. ఈలాగున దేవుడు మనల్ని హెచ్చించి గొప్ప చేసి ఆయన కృప కొరకు మనల్ని వాడుకోవాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. అందుకని దేవుడు ఏం చేస్తాడంట, మనం నీతి మార్గంలో, సత్య మార్గంలో, శ్రేష్టమైన మార్గంలో సూటిగా చక్కగా ఎవరికి భయపడక, లోబడక, తలవంచక దేవుని మాట ప్రకారం మనం ముందుకు పోతూ ఉన్నప్పుడు దేవుడు మనల్ని ఏం చేస్తాడని గ్రంథం సెలవిస్తుంది అంటే చూడండి, కీర్తనల గ్రంథం డెబ్బై ఐదవ అధ్యాయం పదవ వచనం మనం చదువుకుందాం. భక్తిహీనుల కొమ్ములన్నిటినీ నేను విర్రగొట్టేదను, నీతిమంతుల కొమ్ములు హెచ్చింపబడును.
నీతిమంతుల కొమ్ములను, నీతిమంతుల పనులను, నీతిమంతుల పరిచర్యను, నీతిమంతుల విద్యాబుద్ధులను, నీతిమంతుల ఉద్యోగమును, నీతిమంతులు చేయు ప్రతి పనిని దేవుడు ఏం చేస్తాడంట? వారి కొమ్మును దేవుడు హెచ్చిస్తాడు. నీతిమంతుల కొమ్ములు హెచ్చిస్తూ ఉన్నాడు. కానీ భక్తిహీనుల కొమ్ములను, వారు చేయు పనిని, వారు చేయు బిజినెస్ను, వారు చేయు సకలాన్ని కూడా దేవుడు మధ్య మధ్యలోనే తుంచి పడేస్తున్నాడు. భక్తిహీనుల కొమ్ములను విర్రగొట్టేదను, నీతిమంతుల కొమ్ములను హెచ్చిస్తానని దేవుడు సెలవిస్తున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. నీతిమంతులకు కలిగేటువంటి భాగ్యం ఏంటి అని అంటే, కీర్తనల గ్రంథం ఎనభై తొమ్మిదవ అధ్యాయం పదిహేడు వచనం మనం చదువుకుంటే, వారి బలమునకు అతిశయాస్పదము నీవే, నీ దయచేతనే మా కొమ్ము హెచ్చింపబడి ఉన్నది. మన బలమును బట్టి, మన జ్ఞానమును బట్టి, మన విద్యాబుద్ధులను బట్టి, మన మంచితనమును బట్టి, మన ప్రార్థనను బట్టి కాకుండా దేవుని యొక్క దయచేతనే మనం హెచ్చింపబడుతూ ఉంటామంట. దేవుని యొక్క కృప చేతనే మనం హెచ్చింపబడుతూ ఉంటామని ఈ శుభదినాన దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ప్రియులారా, దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనందరి జీవితాల్లో దేవుడు ఈ శ్రేష్టమైనటువంటి కార్యాలు చేసి ముగించి ఆయన నామానికి మహిమ తెచ్చుకోవాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో చేరినటువంటి మనందరి జీవితాల్లో దేవుడు కొత్త తైలముతో మనల్ని నింపునుగాక. ఆయన అభిషేకము చేత నింపునుగాక. మన ఇంటి వారి ఎదుట దేవుడు మనల్ని అభిషేకించబోతూ ఉన్నాడు. మన సహోదరుల ఎదుట దేవుడు మనల్ని హెచ్చించబోతూ ఉన్నాడు. మన సహోదరులు మన మీద పగబట్టి లేక మన మీద లేనిపోయిన అభండాలు మోపినప్పుడు దేవుడు భక్తిహీనుల కొమ్ములన్నింటినీ విర్రగొట్టి నీతిమంతుడుగా నువ్వు జీవిస్తున్న కారణం చేత నీ కొమ్మును మాత్రమే దేవుడు హెచ్చిస్తానంటూ ఉన్నాడు. ఆ హెచ్చించడం కూడా దేని చేత అంట? దేవుని యొక్క దయచేతను నువ్వు హెచ్చింపబడతావని కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. శుభదినాన దేవుడు ఆయన దయచేత మనల్ని హెచ్చించబోతూ ఉన్నాడు గనక దేవుని సన్నిధిలో చేరిన మనం భయపడక, దిగులు పడక, అశాంతికి అలజడికి గురికాక, నా భక్తి ఇంతేనేమో, నా ప్రార్థన ఇంతేనేమో, నా జీవితం ఇంతేనేమో, నా విద్యాబుద్ధులు ఇంతేనేమో, నా ఆత్మీయ జీవితం కూడా ఫలభరితంగా ఉండదేమో అని మనం టెన్షన్ పడకుండా నీతిమంతులను నిశ్చయముగా దేవుడు హెచ్చించబోతున్నాడన్న శ్రేష్టమైనటువంటి వాగ్దానాన్ని బట్టి మనం ధైర్యం తెచ్చుకొని దేవుని కొరకు బలమైన సాక్షులముగా ఉండాలని ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనతో మాట్లాడుతున్నాడు. ప్రియులారా, దేవుని సన్నిధానంలో చేరినటువంటి మీ అందరి జీవితాల్లో దేవుడు ఘనకార్యములు చేయబోతున్నాడు. మీ కొమ్మును హెచ్చించబోతూ ఉన్నాడు. మీ కొమ్మును తైలంతో నింపబోతూ ఉన్నాడు. మీరు నలుగురిలో తల ఎత్తుకుని కృపనివ్వబోతూ ఉన్నాడు. దేవుని యొక్క మహత్తరమైన పాత్రగా నువ్వు ఉండబోతూ ఉన్నావని దేవుడి శుభదినాన నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. దావీదును బయటికి తెచ్చిన దేవుడు నిన్ను కూడా బయటికి తీసుకుని వచ్చి ఆయన ఘనత కోసం నిన్ను హెచ్చించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాగున ఇంట బయట సంఘంలో సమాజంలో దేవుని కొరకు మహిమ తెచ్చే పాత్రగా నువ్వు ఉండబోతూ ఉన్నావు. అలాంటి కృపా భాగ్యం ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆయన మేలుల చేత మనలందరినీ తృప్తిపరిచి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, కృతజ్ఞతలయ్యా. ఈ శుభదినాన మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాను, స్తుతిస్తూ ఉన్నాను, కీర్తిస్తూ ఉన్నాను, ఘనపరుస్తూ ఉన్నాను, హెచ్చిస్తూ ఉన్నాను, పూజిస్తూ ఉన్నానయ్యా. మీకు కోట్లాది వందనాలు. ఈ శుభదినాన మమ్మల్ని ప్రేమించి మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాక్కును బట్టి కీర్తిస్తున్నాను తండ్రి. నిశ్చయముగా నా తండ్రి మరి మమ్మల్ని నింపే దేవుడు మీరే దేవా. కొత్త తైలముతో దావీదును తండ్రి మరి మీరు ఆశీర్వదించిన దేవుడు, అభిషేకించిన దేవుడు, సహోదరుల ఎదుట హెచ్చించిన దేవుడు దేవా, మీకు స్తోత్రాలు. నీతిమంతుల కొమ్మును హెచ్చిస్తానని మీరు సెలవిచ్చారు. మీ దయచేతనే మేము హెచ్చింపబడుతున్నాం, మీ దయచేత దీవెన పొందుతున్నాం, మీ దయచేతనే ఆశీర్వాదాలు అనుభవిస్తున్నాం తండ్రి. మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ మీ సన్నిధిలో చేరిన మీ బిడ్డలందరినీ మీ కృపగల హస్తములకు అప్పగించుకుంటూ వారికి ఉన్న వ్యాధులన్నింటినీ గద్దిస్తున్నాను, శోధనలు గద్దిస్తున్నాను, అనారోగ్యాలను గద్దిస్తూ ఉన్నాను, అశాంతిని గల అది గద్దిస్తూ ఉన్నాను, అభ్యంతరాల ఆటంకాలు కొట్టివేయమని వేడుకుంటూ ఉన్నాను. డిఎస్సిలో తండ్రి జాబ్ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి బిడ్డ ప్రాణము తెప్పరిల్ల చేయమని, మీ బిడ్డల కొరకు క్రొత్త జీవులను యేసుక్రీస్తు నామములో తండ్రి మీరు సిద్ధపరిచినందుకై స్తుతిస్తూ ఉన్నాను. వారి విద్య, బుద్ధి, ఉద్యోగం, వివాహం, సంతానం అన్ని విషయాల్లో మీ కృపను మెండుగా నిండుగా అనుగ్రహించినందుకై ఈ శుభదినములో తండ్రి మీ బిడ్డలకున్న దుఃఖ దినములు అన్నీ కూడా మీరు సమాప్తము చేసి సకల సంతోషం చేత మీ బిడ్డల్ని నింపినందుకై స్తుతిస్తూ ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకు దీవెనిచ్చినందుకై కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.